హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. Right dear students, ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్నటువంటి అంశం ఏంటంటే మన సిలబస్లో భాగంగా, ఓకేనా, మనకి బాటనీ పార్ట్ దగ్గర నుంచి ప్రత్యుత్పత్తి అని పిలుస్తున్నటువంటి అంశం అనేది మనకు మెన్షన్ చేయడం జరిగింది. అయితే ఈ ప్రత్యుత్పత్తి అనే అంశంలో as per the syllabus sheet syllabus sheet ప్రకారంగా మనం ఒకసారి తీసుకుంటే ఏం మెన్షన్ చేశారండి? లైంగిక అలైంగిక ప్రత్యుత్పత్తి, ఓకేనా. లైంగిక మరియు అలైంగిక ప్రత్యుత్పత్తికి సంబంధించినటువంటి డిఫరెన్సెస్ అనేది మనకు అడగడం జరిగింది. And it is sexual and asexual reproduction, ఓకేనా. సో సిలబస్ షీట్లో ఏమన్నాడంటే differences or else discussion about the sexual and asexual reproduction అని చెప్పి మెన్షన్ చేశాడు. తర్వాత మనకి మొక్కల్లో ప్రత్యుత్పత్తి, ఓకేనా, మొక్కల్లో ప్రత్యుత్పత్తి, అదేవిధంగా ప్రత్యుత్పత్తి అవయవాలు, ఓకేనా. ప్రత్యుత్పత్తి అవయవాలు అంటే vegetative parts or else the sexual organs. And తర్వాత బైనరీ ఫిజన్ అని చెప్పి మెన్షన్ చేశారండి, ద్విధా విచ్ఛత్తి. దీని గురించి చాలా ఎక్స్టెన్సివ్గా మనం చదువుకోవాలి, ఓకేనా. బైనరీ ఫిజన్ గురించి మెన్షన్ చేశారు, అదేవిధంగా బడ్డింగ్ గురించి మెన్షన్ చేశారు, అదేవిధంగా ఫ్రాగ్మెంటేషన్, ఫ్రాగ్మెంటేషన్ అంటే తెలుగులో ముక్కలగుట అని అర్థం, ఓకేనా. ఫ్రాగ్మెంటేషన్ గురించి మెన్షన్ చేశారు. అదేవిధంగా పునరుత్పత్తి and we can call it as regeneration, ఓకేనా. సో రీజనరేషన్ అనే దాని గురించి మెన్షన్ చేశారు. అదేవిధంగా పార్థనోజెనిసిస్, అనిషేక ఫలాలు అనేటివి ఎలా ఏర్పడతాయి, what is what అని చెప్పి మనకి సిలబస్ షీట్లో మెన్షన్ చేయడం జరిగింది, పార్థనోజెనిసిస్ అని చెప్పేసి. అదేవిధంగా ఫర్టిలైజేషన్, ఫర్టిలైజేషన్ అంటే మనము ఫలదీకరణం అని చెప్పేసి మనం పిలుస్తాం. మొక్కల్లో ఫలదీకరణం అనేది ఎలా జరుగుతుంది, అదేవిధంగా ఈ ఫలదీకరణానికి సంబంధించినటువంటి ఆస్పెక్ట్స్ ఏంటి, మొక్కల్లో ఈ ఫలదీకరణం ఫర్టిలైజేషన్ జరిగేదానికి ఉన్నటువంటి ప్రాబిలిటీస్ ఏంటి, అదేవిధంగా ఫేవరబుల్ కండిషన్స్ ఏంటి, అన్ఫేవరబుల్ కండిషన్స్ ఏంటి, సీడ్ అనేది ఎలా జర్మినేషన్ అవుతుంది, అదేవిధంగా మనకి రీప్రొడక్టివ్ సిస్టమ్ ఇన్ యానిమల్స్, ఓకేనా. రీప్రొడక్టివ్ సిస్టమ్ ఇన్ యానిమల్స్ అంటే it is common for both papers. So reproduction ఇదంతా కూడా మనకి రీప్రొడక్షనే, కానీ హ్యూమన్ అనేది లాస్ట్ సెగ్మెంట్లో నేర్చుకుంటాం. ముందు ఏంటంటే మొత్తం ప్లాంట్కి సంబంధించిన సెగ్మెంట్ అనేది నేర్చుకుంటాం. సి మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలోని క్వశ్చన్స్ని మనం ఎలా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే అండి, ఫర్ ఎగ్జాంపుల్ అసర్షన్ ఇస్తాడు, అదేవిధంగా రీజన్ ఇస్తాడు, అదేవిధంగా కన్క్లూజన్ ఇస్తాడు, స్టేట్మెంట్ ఇస్తాడు. ఇక్కడ మనకి ఏమంటాడంటే ఒక అసర్షన్ అనేది ఫర్ ఎగ్జాంపుల్ జీవులలో ప్రత్యుత్పత్తి అనేది జరగగా మనుగడ అనేది సాగుతుంది. లేదా ఇంగ్లీష్ మీడియంలో మనం మాట్లాడుకుంటే by the procedure of reproduction the animals can survive on this earth అంటాడు. అంటే ప్రత్యుత్పత్తి ద్వారా జీవులు మనుగడ సాధించగలవు అని చెప్పి ఫస్ట్ స్టేట్మెంట్ ఇస్తాడు. రెండోది ఏంటంటే ప్రత్యుత్పత్తి వలన మాత్రమే జీవులు మనుగడ సాధిస్తుంది అంటాడు. సో ఇక్కడ మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ ఏం అడుగుతాడు, ఏ ఒకటే రైటా, ఆర్ ఒకటే రైటా, ఏ ఒకటే రైటు, ఆర్కి సరైనటు వివరణ, ఆర్ ఒకటే రైటు, ఏకి సరైనటు వివరణ, ఏ ఒకటే రాంగు, are ఒకటే రైటు, ఏ మరియు ఆర్ అనేవి రెండు రైటే, ఏ మరియు ఆర్ రెండు తప్పే, ఏ అనేది సరైన వివరణ కాదు, ఆర్ ఏకి సరైన వివరణ కాదు, ఏ ఆర్కి సరైన వివరణ కాదు, రెండు సరైన వివరణ కాదని చెప్పి అంటాడు. మరి ఇదంతా కూడా మనం గమనిస్తే చాలా క్లమ్జీగా మనం ఫీల్ అవుతాం అనమాట.
సో మనం ఏంటి టాపిక్ డెప్త్గా మనం చదువుకుని వెళ్ళాం, కానీ టాపిక్ యొక్క మీనింగ్ అనేది మనం తెలుసుకోకుండా వెళ్ళాం. ప్రత్యుత్పత్తి అంటే డెఫినేషన్ అనేది ఎవరు కూడా మనం చూడట్లా. ప్రత్యుత్పత్తికి సంబంధించిన కాన్సెప్ట్ అంతా చూస్తున్నాం, కానీ వాస్తవానికి ప్రత్యుత్పత్తి అంటే ఏంటో తెలిస్తే ఇలాంటి assertion reason conclusion statement based questions ఇస్తే కనుక మనం ఈజీగా ఆన్సర్ చేసేదానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. సో ఇలాంటి ఆస్పెక్ట్స్ని బేస్ చేసుకొని కంప్లీట్గా మనం ఇక్కడ మెన్షన్ చేసినటువంటి సిలబస్ ఏదైతే ఉందో ఈ టాపిక్స్ని కంప్లీట్గా మీతో డిస్కస్ చేసే ప్రయత్నం చేస్తారు. రైట్ అండి. సో చాలా కేర్ఫుల్గా వినండి. మీకు ఎక్కడ ఎలాంటి సందేహం ఉన్నా కానీ జస్ట్ కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, ఖచ్చితంగా మీకైతే అందుబాటులోకి వస్తాం. సో ఫస్ట్ లైంగిక అలైంగిక ప్రత్యుత్పత్తి అన్నారు. సో మనకి బేసికల్గా లైంగిక అలైంగిక అన్నారు, కానీ ప్రత్యుత్పత్తి అంటే ఏంటని చెప్పి సిలబస్లోనే ప్రత్యుత్పత్తి అంటే ఏంటనేది తెలిస్తేనే కదా మనకు లైంగిక అలైంగిక అనేది తెలుస్తుంది, సెక్సువల్ ఎసెక్సువల్ అనేది అంతే కదా. సో ఇప్పుడు మనం ఏం చేద్దాం అంటే ప్రత్యుత్పత్తి అన్నాం. సో ప్రత్యుత్పత్తి అంటే ఇంగ్లీష్లో we can call it as reproduction. ఓకేనా, రీప్రొడక్షన్. సో మనం బేసిక్స్తో పాటు మనం దీన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, రీప్రొడక్షన్ అని చెప్పి మనం పిలుస్తున్నామండి. రీప్రొడక్షన్ రీప్రొడక్షన్ అంటే తెలుగులో ప్రత్యుత్పత్తి అంతే కదండి. రీప్రొడక్షన్ అంటే తెలుగులో ఏంటండి? ప్రత్యుత్పత్తి. సి జనరల్గా అండి ఏదైనా ఒక జీవి తీసుకుంటే, ఓకేనా, ఏదైనా ఒక జీవి కానీ ఒక మొక్క కానీ మనం తీసుకున్నట్టయితే, లేదంటే ఏదైనా ఒక జంతువు కానీ ఒక మొక్క కానీ తీసుకుంటే తమ యొక్క లైఫ్ స్పాన్ అనేది ఏదైతే ఉందో కొద్ది కాలం ఉంటుంది. ఒక ten years, fifteen years, human beings అయితే ఒక ఎయిట్ ఇయర్స్, సిక్స్టీ ఇయర్స్ ఇలా ఉంటుంది అనమాట. మరి ఒక జీవి అనేది తాను పరిపక్వత దశ ఏదైతే మెచ్యూర్డ్ స్టేజ్ ఉందో, మెచ్యూర్డ్ స్టేజ్ క్రాస్ చేసిన తర్వాత it enters into the adolescent stage and తర్వాత అడల్ట్ స్టేజ్, ఇలా కొన్ని స్టేజెస్ అని అటైన్ చేస్తాయి అన్నమాట జీవులు అనేవి. మరి కొంత స్టేజ్ అనేది అటైన్ చేసిన తర్వాత అవి ఏవైతే ఉన్నాయో వాటికి ఉన్నటువంటి కంపాటిబిలిటీ, బాడీలో ఉన్నటువంటి స్ట్రెంగ్త్ కానీ, అదేవిధంగా సెల్యులర్ స్ట్రెంగ్త్ కానీ, లేదా మైక్రో బయోకెమికల్ స్ట్రెంగ్త్ కానీ అంతా కూడా కోల్పోతూ ఉంటారు అన్నమాట. అది కోల్పోయినటువంటి సందర్భంలో మనం గమనిస్తే ఆయా జాతులు అనబడేవి ఏవైతే ఉన్నాయో, ఆ స్పీసెస్ ఏవైతే ఉన్నాయో, స్పీసెస్ కంటిన్యూ అవుతాయా? స్పీసెస్ అనేవి కంటిన్యూ అవ్వవు. మరి ఆ జాతులు కంటిన్యూ అవ్వాలంటే ఏంటి? There is a need of new generation. అంటే కొత్తగా మరొక తరం కావాలి. కొత్తగా మరొక తరం కావాలంటే what is required for the continuation of their generations. ఆ తరాలు కంటిన్యూ అవ్వాలంటే మనం ఏం చేయాలంటే then there is a particular system, there is a particular procedure is there and that is called as reproduction. ఆ జీవుల మనుగడ సాధించాలి అంటే ప్రత్యేకమైనటువంటి ఒక పద్ధతి, ఒక ప్రొసీజర్, ఒక విధానం అనేది ఉంది. ఆ విధానమే ఏంటంటే ప్రత్యుత్పత్తి అని చెప్పి మనం చెప్తాం. అర్థమైందా? సో ఈ క్రింది వాళ్ళలో ప్రత్యుత్పత్తికి సంబంధించి సరైన వాక్యాన్ని గుర్తించండి అన్నారు అనుకోండి. సో నేనేమంటానంటే జీవులు అనేవి ఏవైతున్నాయో, ఒక యానిమల్స్ అనేటివి ఏవైతున్నాయో, లేదా లివింగ్ ఆర్గానిజమ్స్ ఏవైతున్నాయో, for their continuation of their generations as species, జాతులను, తమ యొక్క జాతులను మనకి మనుగడ సాధించాలి అంటే కనుక there is a need of particular procedure that is that is reproduction. అదేంటండి? రీప్రొడక్షన్. జీవుల యొక్క మనుగడ అనేది సాగించాలి అంటే ప్రత్యేకంగా అవసరమైనటువంటి ఒక విధానం ఏంటంటే ప్రత్యుత్పత్తి అని చెప్పేసి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తామండి? ప్రత్యుత్పత్తి అని చెప్పేసి మనం పిలుస్తూ ఉంటాం. మరి ఈ ప్రత్యుత్పత్తి గురించి మనం మాట్లాడుకున్నప్పుడు నాన్న ప్రత్యుత్పత్తి ద్వారా కొత్త జీవులు ఏర్పడతాయి అని నేను మీకు చెప్పాను, అవునా కదా? ప్రత్యుత్పత్తి ద్వారా కొత్త జీవులు ఏర్పడతాయి, ఇక్కడ దాకా అగ్రి అయ్యారు కదా. మరి కొత్త జీవులు ఏర్పడేటప్పుడు ముందున్నటువంటి జీవుల దగ్గర నుంచి ఏదో కొంత పదార్థం అనేది, ఏదో సమ్ మ్యాటర్ అనేది పాస్ అయితేనే కదా కొత్త జీవులు ఏర్పడతాయి, అంతేనా కదా? ఎస్ సార్. అక్కడ ఏం పాస్ అవుతుంది సార్ అంటే ముందు తరం, ముందు తరం అనే పదానికి ఇంగ్లీష్లో ఏమని పిలుస్తాం అంటే జనరేషన్ అని చెప్పి పిలుస్తాం సార్. ఏమని పిలుస్తాం సార్? జనరేషన్. జనరేషన్ అంటే నేను తెలుగులో తరము లేదా తరం అంటాను. ఒక జనరేషన్ దగ్గర నుండి నేనున్న నా తల్లిదండ్రుల దగ్గర నుంచి వచ్చా, నా తర్వాత నా పిల్లలు వస్తారు. అంటే నా ముందు జనరేషన్ నుంచి నేను వచ్చా, నా తర్వాత మరొక జనరేషన్ వస్తామట. అంటే ఇక్కడ మొదటి తరం దగ్గర నుంచి ఒక తరాన్ని ఇంగ్లీష్లో ఎఫ్తో మనం చూపించవచ్చండి. ఒక ఎఫ్ వన్ అని చెప్పి అంటాం, ఎఫ్ వన్ జనరేషన్. అయితే మనకి ఎఫ్ వన్ జనరేషన్ నుంచి కొత్త జీవులు ఏర్పడ్డాయి అని చెప్పాను సార్. ఇక్కడ మొదటి తరం నుంచి రెండో తరం వచ్చింది అన్నారు, మరి ఏమేమి క్యారీ చేస్తాయి సార్? ఇప్పుడు నేనున్నా, నాకు మళ్ళీ కొత్తగా వాడు పుడితే వాడు బయాలజీ మాస్టర్ అవుతాడా? నా అంతే పుడతాడా? పుట్టడు కదా. వాడెవడో చిన్న ఇంత అవుతాడు అన్నమాట. అంతే, ఒక చిన్న పిల్లోడు పుడతాడు. ఎవడేమైతే కానీ కొత్తగా జీవి వచ్చిందా లేదా? ఆ కొత్తగా జీవి రావడానికి గల కారణమయ్యే పదార్థాలు ఏమైనా ఉన్నాయా అంటే అవే మనం నేనేమంటాను వాటినే I can call it as జన్యు పదార్థం, దాన్నే జెనెటిక్ మెటీరియల్ అని చెప్పి మనం పిలవచ్చండి. ఏమని పిలుస్తారండి దాన్నే? జెనెటిక్ మెటీరియల్ అంటారు. ఏమంటారు నాన్న దాన్ని? ఏమంటారు? జెనెటిక్ మెటీరియల్ లేదా జన్యు పదార్థం అంటారు. అంటే నీకు ఏమర్థమైంది ఇక్కడ? ఒక తరం నుండి కొత్త తరం ఏర్పడాలంటే కొంత జెనెటిక్ మెటీరియల్ అనేది ట్రాన్స్ఫర్ అవుతుంది అని చదువుకున్నావు, రైటే. మరి కొత్తగా ఒక తరం ఏర్పడినప్పుడు ఆ తరం నుంచి నెక్స్ట్ తరం జెనెటిక్ మెటీరియల్ వస్తుంది అనుకునే, జెనెటిక్ మెటీరియల్తో పాటుగా ఏమి పాస్ అవుతాయి సార్ అంటే కొత్తగా వైవిధ్యాలు అనేవి పాస్ అవుతాయి. ఏం పాస్ అవుతాయి? ఇవన్నీ నేను ఇంకా లెసన్ స్టార్ట్ చేయాల, ఇవన్నీ బేసిక్సే. ఒక నా పాఠానికి సంబంధించిన బేసిక్స్. సో వైవిధ్యాలు, వైవిధ్యాలను ఇంగ్లీష్లో ఏమంటారు సార్ అంటే వేరియేషన్స్ అని పిలుస్తారండి. ఏమని పిలుస్తారండి? వేరియేషన్స్ అంటారు. వేరియేషన్స్ అంటే వే ఇక్కడ వేరియేషన్స్ అంటే వైవిధ్యాలు అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ అండి, మన వీధిలో ఎవరో ఒక పర్సన్ ఉన్నాడు, ఓకేనా? వాళ్ళ నాన్న ఉన్నాడు, వాడికి ఒక కొడుకు పుట్టాడు అనుకుందాం. సో తండ్రి దగ్గర నుంచి వీడికి యాజ్ it is print, ఓకేనా, ప్రింట్ వచ్చేసిందా? Print qualities, print print character same skin వస్తుందా? వస్తుందా? రాదు. మరి వీడి తర్వాత మరొక జనరేషన్ మరొకటి పుడతాడు ఎవడో, వీడిది యొక్క క్యారెక్టర్ సేమ్ వాడికి వెళ్తాయా? వెళ్ళవు. మరి వెళ్ళకపోవడానికి గల what is the What is the thing that happens uh, inside the organ, inside all those three generations is uh, that is variations. అవేంటంటే వైవిధ్యాలు అంటారు. వైవిధ్యాలు అనబడేవి ఒక తరం నుంచి మరొక తరంకి వెళ్ళేటప్పుడు కనిపిస్తూ ఉన్నాయి. రైట్, ఇక్కడ దాకా ఎగ్రి. అయితే ఈ వేరియేషన్స్ అనేవి ఎలా వస్తున్నాయి సార్? వేరియేషన్స్ ఎలా వస్తున్నాయి అంటే జన్యు పదార్థ రవాణా ద్వారా. ఏంటండి జన్యు పదార్థ రవాణా? Transferring of particular genetic material. చెప్తాం ఇవన్నీ కూడా. జెనెటిక్ మెటీరియల్ అంటే ఏంటని మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దామండి, ఓకేనా? సరే, జన్యు పదార్థం. జన్యు పదార్థం అంటే ఏంటి సార్? ఒక కణం తీసుకుందాం. కణం లోపల న్యూక్లియస్ కేంద్రకం, కేంద్రకం లోపల క్రొమాటిన్ అనే పిలువబడుతున్న దారాల వంటి నిర్మాణాలు ఉన్నాయి. వీటిని లోపల వీటి క్రోమోజోమ్ కణ విభజన జరిగినప్పుడు, సెల్ డివిజన్ జరిగినప్పుడు ఇవి ఎలా కనిపిస్తాయి? లోపల దారాల వలె ఉన్న వాటిని నేను ఏమని పిలిచాను? క్రొమాటిన్ అని పిలిచాను. ఏమని పిలిచానంటే క్రొమాటిన్ అన్నాను. మరి క్రొమాటిన్ అనేది సెల్ డివిజన్ కణ విభజన చెందినప్పుడు ఇవి ఎలా కనబడతాయండి? క్రోమోజోములుగా కనబడతాయి. మరి క్రోమోజోముల లోపల ఎవరుంటారు సార్ అంటే డిఎన్ఏ ఉంటారు. డిఎన్ఏని ఎవరు కనుక్కున్నారు? Watson, Crick, Franklin, Morris, Wilkin కనుక్కున్నారు. వీళ్ళకి యాభై మూడులో పంతొమ్మిది వందల యాభై మూడులో నోబెల్ ప్రైజ్ వచ్చింది, అవునా? మరి డిఎన్ఏ లోపల క్రియాత్మక ప్రమాణాలు, ఫంక్షనల్ యూనిట్స్ ఏంటంటే జీన్స్. అవే మనం అనుకున్నటువంటి జీన్స్. అయితే ఇలాంటి జీన్స్ ఒక తరం నుంచి మరో తరానికి వచ్చాయన్నమాట. ఇలా ఒక తరం నుంచి మరో తరానికి జీన్స్ ట్రావెల్ చేస్తూ కొత్త జీవులు ఏర్పడడానికి కావాల్సినటువంటి పర్టికులర్ ప్రొసీజర్నే మనం ఏమని పిలిచాం? ప్రత్యుత్పత్తి అన్నాం. ఇప్పుడు అర్థమైందా మీ కాన్సెప్ట్ ఇంట్రడక్షన్?